నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం మరిన్ని మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం నమస్కారం గురుగారు ఓం శ్రీ గురువుగారు సూర్యగ్రహణం చంద్రగ్రహణం సూర్యగ్రహణం ఉంది అని చెప్పి వింటున్నాము అయితే ముఖ్యంగా మనకు అక్టోబర్ రెండవ తారీఖు అనుకుంటా సూర్యగ్రహణం ఉంది అని చెప్పి వార్తలు అయితే వింటూ ఉన్నాము కానీ మనం ఉగాది పంచాంగ శ్రవణం టైంలో కొంతమంది పురోహితులు అసలు ఈ సంవత్సరంలో గ్రహణాలు మన దగ్గర లేవు అని కూడా చెప్పడం అయితే జరిగింది నిజంగా గ్రహణాలు ఉన్నాయంటారా ఈ సూర్యగ్రహణం ఉందా ఉంటే ఎటువంటి నియమాలు పాటించాలి సూర్యగ్రహణం అనేటువంటిది ఉన్నది సంవత్సరానికి రెండు సార్లు గ్రహణాలు రావాల్సిందే తప్పదు అది మన దేశానికి ఉన్నదా లేదా అనేటువంటిది ఒకటి చూసుకోవాలి మన దేశానికి లేనప్పటికీ కూడా దాని యొక్క ప్రభావం ఎంతవరకు పడుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం గట్టిగా తీసుకోవాలి ఎందువల్లనంటే జీవరాశులు కానీ జీవములు కానీ భూమి మీద ఉండేటువంటి విధానంలో ఖగ అంటే ఆకాశం ఆకాశ మార్గంలో కానీ జరిగేటువంటి మార్పులకి గ్రహణాలకి చాలా చాలా అనుసంధానాలు ఉంటాయి ఒకప్పుడు చూసుకున్నట్లయితే భారత యుద్ధం మహాభారతం యుద్ధం జరగడానికి పదిహేను ఇరవై రోజుల ముందు ఈ గ్రహణాలు పదిహేను రోజుల ముందు రావటం జరిగింది అలాగే మొన్న చంద్రగ్రహణం అప్పుడు కూడా మనం చెప్పుకున్నాం సాయంత్రం టైంలో చంద్రుణ్ణి కనుక మనం చూసినట్లయితే తెల్లగా కాంతివంతంగా కాకుండా ఎరుపు రంగులో అంటే కాంతి తక్కువగా చంద్రుడు మనకు దర్శనమిస్తాడు స్వతహాగా పౌర్ణమి అంటే తెల్లగా నిండు చంద్రుడు పౌర్ణమిగా ఉంటాడు కానీ అలా కాకుండా కాస్త రంగు మారి పూర్తిగా ఎరుపు అంటే ఎరుపని కాదు ఒక తీరులో ఒక రకమైనటువంటి కాంతిహీనంగా దర్శనమిస్తాడని చెప్పడం జరిగింది ఆ రోజు మనం చూసాం చంద్రుడిని కూడా హారత్ కూడా ఇచ్చాం అప్పుడు అక్కడ పెద్దగల్లేపల్లి గ్రామంలో అవి కనిపించినప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు మనం ఎదుర్కొంటాం ఈ గ్రహణ ప్రభావర్తియ లోకం మీద కొన్ని రకాల సమస్యల్ని గట్టిగానే ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది రతీయ కూడా అంటే సూర్యోదయం సూర్యాస్తం మనం ఎలా అయితే అనుకుంటూ ఉంటామో సూర్యగమనాన్ని అనుసరించే మనకు తెల్లబడుతూ ఉంటుంది ప్రతిదీ సూర్యుడు ఎంతవరకు నడుస్తూ ఉంటాడో దాన్ని అనుసరించే విధానం అంతా వెళ్తూ ఉంటుంది ఆ విధానాన్ని అనుసరించి ఆ నడకకి ఎప్పుడైతే కనుక ఆటంకం కలుగుతుందో అది ఒకవేళ ఏదైనా కారణం చేత గ్రహకూటమి కనుక వస్తే దాని యొక్క ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది అనుభవించాలి ఒక నెల రోజుల క్రితం వెనక్కి వెళ్తే మనకు అమావాస్య వచ్చింది ఆ అమావాస్యకి సంబంధించి ఒక ఐదు ఆరు రోజుల ముందు ఎలాంటి ఇబ్బందులు వస్తాయి ప్రళయాలు వస్తాయి మనం చెప్పుకోవడం జరిగింది దానికి ఎలా నివారణ కావాలని కూడా మనం కేదార్నాథ్ వెళ్ళటం జరిగింది అంటే చిన్న చిన్న విధానాలు వేరు కానీ ఇప్పుడు వచ్చేటువంటి అమావాస్యకి మళ్ళీ మామూలుగా కూడా అది పితృపక్షంలో వచ్చింది ఓకే భాద్రపద మాసము పితృపక్షము పితృ అమావాస్య గ్రహణం బ్రహ్మయోగము బోధాదిత్య యోగము ఇవన్నీ కలిసి వచ్చాయి అది ఒక రకంగా శుభాన్ని సూచిస్తూ ఇంకొక రకంగా ఇబ్బందులు అయితే బాగా గురి చేస్తుంది ఇందున ఒక ఐదు రాశుల వారికి గట్టి దెబ్బ తగులుతుందమ్మా ప్రమాదం అనేటువంటిది చాలా ఎక్కువగానే ఉంది ఐదు రాశుల వారికి ఐదు రాశుల వారు అంటే సుమారుగా ఇరవై ఎనిమిది నక్షత్రాలలో అభిజిత్వ కలిపి ఇరవై ఎనిమిది నక్షత్రాలు అంటే పదిహేను నక్షత్రాల వారికి సమస్యలు అంటే పదిహేను నక్షత్రాల వాళ్ళకి సమస్యలు అంటే ఇరవై ఏడులో పదిహేను తీసేస్తే ఎంత ఎంతండి తక్కువ అంటే ఎక్కువ శాతం ప్రమాదం అనేటువంటిది పొంచి ఉంది అది సామాజిక వర్గం అంటే మనుషుల మీద పడవచ్చు ఆస్తుల మీద పడవచ్చు అనర్థం అనేటువంటిది ఏదో ఒక రకంగా మనం అనుభవించక తప్పదు ఈ గ్రహణ ఛాయ అనేటువంటిది గట్టిగానే ఉన్నది ఇత పూర్వం ఈ స్థితిలో ఇంత విధానంలో వచ్చినటువంటిది చాలా తక్కువ కాస్త స్కేల్ పాయింట్స్ ఉంటాయి నైన్ పైన అది దాని యొక్క తీవ్రత అనేటువంటిది చూపిస్తుంది దాని నుంచి మనం బయటపడాలంటే భగవద్ ఆరాధనే మనకు శ్రేయోదాయకం ఆ సమయంలో ఇప్పుడు వారు మిథున రాశివారు కర్కాటక రాశివారు వృశ్చిక రాశివారు వారు ఈ ఐదుగురికి ఇటు కుటుంబ నృత్యం కావచ్చు ఆర్థికంగా కావచ్చు మానసికంగా కావచ్చు ఆరోగ్యంగా కావచ్చు న్యాయపరంగా కావచ్చు చెప్పిన ఏటైనా ఇబ్బందులు ఉన్నాయి అంతకు మించి అపనిందల దోషాలు ఎక్కువ పాలవుతారు అందులో మేషరాశి వారికి వస్తే ఎక్కువగా ఉంది ప్రభావం ఎప్పటి నుంచి జరిగే అవకాశం అది గ్రహణానికి ఒక నాలుగు రోజులు ముందు నుంచి ఓకే అమావాస్య దాటే వరకు ఒక రోజులు దీపావళి అమావాస్య ఉంది అంటే ఒక ముప్పై ఐదు మంచిగా ఏదైనా జరగచ్చు ఎలాంటి విపత్తులైనా వాళ్ళు ఎదుర్కొనే పరిస్థితి రావచ్చు కొన్ని కొంతమంది అయితే ఈ ఐదు రాశుల్లో కొంతమంది అకాల మృత్యువాదు కూడా పడవచ్చు ఎందువల్ల ఇంత గట్టిగా అంటే ఐదు రాశుల్లో మొట్టమొదటి రాసిన అదే ఆ ఛాయలు అయితే నాకు కనిపిస్తూనే ఉన్నాయి దాని ప్రభావాలు ఎలా ఉంటాయి దాని పరిస్థితులు ఏ స్థితిలో ఉంటాయి విషయం నాకు గత మూడు రోజులుగా చూస్తున్నాను నేను దాని ప్రభావం ఎలా ఉంటుంది ఆ ప్రభావం అలానే కొనసాగితే చెప్పం ఏదైనా జరగచ్చు ఆర్థికంగా నష్టపోవచ్చు ప్రాణమే నష్టపోవచ్చు ఆరోగ్యంగా నష్టపోవచ్చు దంపతులు విడిపోవచ్చు కుటుంబంలో సంక్షోభం రావచ్చు ఏదైనా సరే ఐదు రాశుల వారికి మాత్రం తప్పదు ఈశ్వరారాధనని అమితంగా చేయటం వలన ఒక మోస్తరు బయటపడే అవకాశాలు ఉంటాయి ఆ గ్రహణ సమయంలో ఏదైనా ఒక నది తీరానికి వెళ్ళి నదిలో స్నానం చేసి అక్కడ భగవద్ ఆరాధన చేసుకుంటూ అలానే కనుక ఉన్నట్లయితే కనీస మాత్రం కొంచెమైనా వాళ్ళు క్షేమంగా ఉండడానికి అవకాశం ఉంటుంది ఎందువల్లనంటే మామూలుగా మనం దేవాలయాలకు వెళ్ళడానికి ఆ రోజు దేవాలయాలు ఉండవు మామూలుగా అయితే కనుక గ్రహణం అప్పుడు దానికి నదీ క్షేత్రం చాలా విశేషం ఆ నదీ తీరానికి వెళ్ళి గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నాన సమయంలో స్నానం చేసి జపం చేసుకొని విడిచిన తర్వాత స్నానం చేసుకొని ఒక ప్లేటు ప్లేట్ నిండా నెయ్యి పోసుకొని సూర్యుడు బొమ్మ ఒక సర్పాకృతి బొమ్మ అందులో వేసి ఒక ప్లేట్లో గోధుమలు పెట్టుకొని అది అందులో పెట్టి వస్త్రం పెట్టి దానం ఇచ్చేయాలి ఆ దానం ఇచ్చేస్తే సగం శరీస్కరం ఆ సమయంలో మనం ఏం చేస్తున్నామంటే ఈ యొక్క పట్టు విడుపు హోమాలు తీసిన దానికి కొన్ని ప్రత్యేకమైన శాంతులు ఉంటాయి ఆ శాంతుల్ని గత రెండు మూడు రోజులు ముందు నుంచే ప్రారంభం చేసుకొని మేము ఆ రోజు రాత్రితోటే అది పూర్తయ్యేటట్టుగా మేము చేసుకుంటున్నాం ఎందువల్లనంటే నా కుటుంబంలో ఏడుగురున్నారు ఈ రా సంబంధించిన వాళ్ళు ఎవరికి ఇబ్బంది కలిగినా నష్టమే అంటే ఇంత గట్టిగా తీవ్రత గురించి ఎందుకు చెబుతున్నానంటే అందులో నేను కూడా ఉన్నాను కనుక మీరు లేకపోతే చెప్పరా అండి అన్నారు అనుకోండి నాకు అందులో ప్రభావం లేకుండా నేదైనా నేనేదైనా చెబితే ఆయన భయపెట్టారు ఇంకోటి పెట్టారని అంటారు అది నేను కూడా అనుభవించవలసిన పరిస్థితి ఉంది ఆల్రెడీ దాని యొక్క ప్రభావం నేను మూడు రోజుల నుంచి గుచ్చుకుంటూనే ఉంది ఆహా అంటే దాని తీవ్రత ఏ స్థాయిలో ఉంటుంది మరి పదిహేను రోజులు ముందు నుంచి అది గుచ్చు గుచ్చుకుంటుంది అంటే దగ్గరికి వెళ్తున్నప్పుడు తీవ్రత స్థాయిలో ఉంటుంది ఆ అందులోంచి అందరూ బయటపడాలంటే ఈశ్వరారాధన చేసుకోవడం అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా అవసరం ఖగోళతీయ పడేటువంటి ఇబ్బందులు దెబ్బలు అయితే కనుక చాలా ఎక్కువగానే ఉన్నాయి వందకి నలభై శాతం మనం తగ్గించవచ్చు అంటే కొన్ని ఆరాధనలు భగవద్ ఆరాధన ఎక్కువసేపు చేసుకోవడం వల్ల వందకి నలభై శాతం మనం తగ్గించుకునేటువంటి మార్గం ఉంది అంతే తప్ప దాన్ని తగ్గి దాన్ని పూర్తిగా తీసేసే మార్గం లేదు ప్రభావాన్ని మనం తగ్గించుకోగలుగుతాం ఆ తగ్గించుకోవాలంటే ఈశ్వర ఆరాధన చేస్తున్న ఆయన తండ్రి అపరాధ సహస్రాన్ని నమస్కారం చేసుకొని ఓం నమశివా ఇంకోటి ఏదో ఒకటి అట్లా భగవన్ నామస్మరణ చేసుకుంటూ కూర్చుంటే శ్రేయస్సు అనేటువంటిది ఉంటుంది నష్టం ఎట్లాగ పడలుగుతుంది కానీ ఆ నష్టం అనేటువంటిది మనిషికి అనర్థం జరగకుండా ఆస్తిపోతే మళ్ళీ సంపాదించుకుంటాం మనిషికి అనర్థం జరిగితే ఏం చేయలేం కాబట్టి ఈశ్వరారాధన చేసుకుంటూ క్షేమంగా ఉండి ఈ గ్రహణం నుంచి ప్రతి ఒక్క మనిషి కూడా తప్పుకోవాలి ఈ గ్రహణ ప్రభావం అనేటువంటిది మీద పడకుండా మన్నల్ని మనం కాపాడుకోవాలి అంటే ఈశ్వరారాధన తప్పదమ్మా గురువుగారు ఇప్పుడు చాలా రకాల ఇబ్బందులు చూస్తూ ఉన్నాము మార్పులు ప్రకృతిలో జల ప్రళయాలు అని చెప్పి రకరకాలుగా చాలా ఘోరంగా జరిగాయి ఇటువంటి ప్రళయాలు జరగబోతున్నాయని చెప్పి ముందుగానే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది అని చెప్పి కూడా విన్నాం ఇదే కాదు చాలా కొన్ని కొన్ని జరిగినప్పుడు బ్రహ్మంగారు అలా చెప్పారు అలానే అయ్యింది అని చెప్పి కూడా పెద్దవాళ్ళు అనటం వెళ్తూ ఉంటాము అయితే ఇలాంటివి ముందు ముందు కూడా రాబోతున్నాయా ఇలాంటి ప్రళయాలు అని చెప్పి ఒక చిన్న సందేహం నేను మీకు ఒక చిన్న విషయం చెప్తా అది ఒకసారి గమనించండి నేను చెప్పిన దాంట్లో మీకు ఏమర్థమైంది అని అంటే ఇప్పుడు మనకు నడుస్తున్నటువంటి విధానం అదే అందుకు చెప్తున్నాను ఒక పాత్ర తీసుకొని ఆ పాత్రలో కొంతమంది ధాన్యపు గింజలు వేస్తున్నారు అక్కడున్న కొంతమంది మహిళలు ఆ ఒక పాత్రని కుదుపుతున్నారు అటు ఇటు కుదుపుతుంటే ఈ ధాన్యపు గింజలు నీ కూడా ఎక్కడికక్కడ అన్ని సర్దుకుపోతున్నాయి కొన్ని గింజలేమో అడుక్కు వెళ్ళిపోతున్నాయి కొన్ని ధాన్యం గింజలు పైన ఉన్నాయి ఈ పైన ఉన్న అడుక్కు వెళ్ళిన వాటి ఎక్కడా కూడా తారతమ్యం ఎక్కడ లేదు వాటిల్లో చివరికి ప్రతి ఒక్క ధాన్యం గింజ భోజనంగా మారవలసిందే అందులో ఎలాంటి సందేహము లేదు అలానే కాలం అనేటువంటిది ఒకటి ఉందండి ఆ కాలం అనేటువంటిది ప్రస్తుత కాలంలో ప్రకృతి పరంగా కావచ్చు ఎట్టుంచడు చూసినా అతలాకుతలం అనేటువంటి స్థితిలో ఉన్నది ఈ యొక్క అధర్మం పరంగా అభివృద్ధి చెందినటువంటి కొంతమంది ఉంటారు వా అధర్మ పరంగా వృద్ధి చెందినప్పటికీ కూడా కాలం అనేటువంటిది వాళ్ళని భక్షించేస్తుంది అందులో ఎలాంటి సందేహము లేదు ధర్మ పరులు కొంతమంది ఉంటారు వారిని సదా కాపాడుతూ ఉంటుంది ఇవాళ కాకపోతే రేపైనా వాళ్ళని వాళ్ళని కూడా భక్షించి తీరవలసిందే కాలం అనేటువంటిది కాల తరగలు మూడు మూడు రకాల కాలాలు మూడు రకాల కాలాలు కూడా మనం పడుకున్నా లేచినా తింటున్నా ఎలా ఉన్నా ఆ కాల ప్రమాణం కాలం అనుసరించుకుంటూ వెళ్తూనే ఉంటుంది అందులో మనం పావులం మనం చూస్తున్నా చూడకపోయినా దాని ప్రభావం అనేటువంటిది నడిపించుకెళ్తుంది ఏ కారణం చేతి నడిపించుకెళ్తుంది మొత్తము అంటే మనం చేసేటువంటి పంచమహాపాతకాలు ఏకవింశిత కృత్యాలు మనకు తెలియవు ఎన్నో రకాల పాపాలు చేస్తూ ఉంటాం కానీ తెల్లవారు నుంచి ఎంతసేపటికి కూడా మనం ఎదుటివాడి మీద వేలు చూపిస్తుంది తప్ప మనం చేసేటువంటి వాటిల గురించి మనకు అసలు ఎక్కడ కూడా ఇంత కూడా ఆలోచన ఉండదు మనం తప్పు చేస్తున్నాం కదా అని చెప్పి ఎదుటివాడి మీద ఏడవటము వాడిని కించపర్సెంట్ చేస్తూ ఉంటాం దీని ప్రభావము కొంతకాలం వరకు వస్తుంది పాపం పండింది అంటారు కదా ప్రారంభం అనుభవించక తప్పదు అని ఆ సమయం అనేటువంటిది ఒకప్పుడు వస్తుందండి ఆ వచ్చినప్పుడు సుమారుగా అది నూట నలభై రెండు రోజుల పాటు ఉంటుంది దాని యొక్క నలభై రెండు రోజులు దాని ప్రమాణం ఉంటుంది ఆ నూట నలభై రెండు రోజుల ప్రమాణంలో ఆస్తిపరంగా నాశనం అవుతుంది లేదా ప్రాణాలు నష్టమవుతాయి ఎన్నో రకాల ప్రళయాలు విస్ఫోటనాలు ఇవాళ రాలేదు అనుకోవడానికి అవకాశం లేదు రేపు రావచ్చు అమ్మయ్య ఇవాళ హాయిగా ఉన్నా ఉంటే తెల్లారేప్పుడు ఏదైనా మీద పడచ్చు మనకు అటువంటి విపత్తులు అనేటువంటిది నూట నలభై రెండు రోజుల పాటు దరక్క మానదు మనం లాస్ట్ చెప్పుకుందాం ఆగస్టు గద్దెం కిందటి నెల ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖు నుంచి కేతు శుక్ర కలయిక ఉంది దాని ప్రభావం అనేటువంటిది విశృంఖల విజృంభణం బాగా చూడవలసిన పరిస్థితి వస్తుంది అని అమావాస్యకు ఒకరు చూసేసాం అటువంటి చూస్తాం విస్ఫోటనాలు చూస్తాము ప్రళయాలు చూస్తాము అన్నీ చూస్తాం ఇక్కడే కాదు ప్రపంచంలో నలుమూలలా చూస్తాం మన దేశం అనే కాదు మన రాష్ట్రం అనే కాదు నలుమూలలా చూస్తాం అంటే పుణ్యం అనేటువంటిది రెండు మూడు చోట్ల నడుస్తున్నాము పాపం అనేటువంటిది ప్రతి చోట ఉంటూనే ఉంటుంది కనుక ఆ పాప ప్రక్షాళన అనేటువంటిది అవసరం ఇక్కడ మరణం అనేటువంటిది సహజం ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా అనేటువంటిది ముఖ్యం అది ఇప్పుడు నడు నడుస్తుంది అమ్మ బ్రహ్మంగారి కాలిజ్ఞానం అని చెప్పారు బ్రహ్మంగారి కాలిజ్ఞానం చెప్పారు అని అంటే కాళిదాసు కవిత్వం కొంచెం సొంత పైత్యం మరి కొంచెం ఆయన ఏమని చెప్పారు బ్రహ్మంగారు మీరు చేసే అకృత్యాలకు చినుకు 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 పడితే అదేమవుతుంది వాగవుతుంది నది అవుతుంది జ ప్రళయాలు వస్తాయి ఏమీ లేని కాదు కదండి అలా చినుకు చినుకు ఒక్కొక్కటి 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 పెరిగి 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 పెద్ద పోతాయి ఆ పాపానికి ఒక లెక్క ఉంటుంది నిష్కృతి ఉండదు ఒక లెక్క ఉంటుంది ఆ లెక్క దాటే వరకు భగవంతుడు ఉపేక్షిస్తాడు ఎన్ని ఓకే ఎందువలన మొన్న కావిని అడిగా ఆవిడ ఆమె చాలా కోపొచ్చింది ఆవిడకి ఏదో భగవంతుడి గురించి ఏదో విషయాల గురించి అడుగుతూ చెప్తే నేను ఉన్నవాడిని ఒక చాలా దైవికంగా మాట్లాడుతుంది ఆవిడ అన్నీ విని మీరు మాంసాహారమా అని అడిగా మాంసాహారం అండి అంది ఆడవాళ్ళని చాలా పువ్వులతో వాటితో వీళ్ళతో పోలుస్తారు కదండి ఒక జీవిని చంపుకుని ఎలా తింటున్నారు మీరు అని అడిగా దానికి చాలా కోపం చేసేసింది ఆవేశపడిపోయింది ఆహా అంటే మీ జ్ఞానం ఇదే అని అన్న వెంటనే అంటే మీకున్న ఆలోచన ఇంతసేపు భగవంతుడు ఎట్లా అమ్మవారు ఎట్లా ఏం చేసినా మన కోపం రాకూడదు ఆవేశం రాకూడదు తత్వజ్ఞానం ఉండాలి మనిషికి వివేకం ఉండాలి అని ఎన్నో ఓ అన్నీ విన్నా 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 ఆపట్లెక్కడ అడిగేటప్పుడు అక్కడ కోపం చేసింది ఒకసారి జగత పితరు వందే పార్వతీ పరమేశ్వరు నీ పిల్లల్ని ఎవరన్నా కొడితే నీకు ఎంత బాధగా ఉంటుంది జగత్ మొత్తానికి తల్లిదండ్రులైనటువంటి పరమేశ్వరుడు యొక్క సంతానం ఇదంతా మరి నీకు తెలిసి నువ్వు ఇన్ని చెబుతున్నావు నాకు నా దగ్గరికి వచ్చి ఇలా గురుగారు అలా గురుగారు ఇలా ఒక్క ప్రశ్న అడిగే తప్పటికి ఏమొచ్చింది ఎంత కోపం వచ్చింది మరి అట్లా నిన్న ఒక ప్రశ్న అడిగే నీ కోపం వచ్చినప్పుడు ఇంత విలయం చేస్తున్నప్పుడు ప్రకృతిని ఇంత నాశనం చేస్తున్నప్పుడు ప్రతిదానికి కూడా బాగున్నామా నేను బాగుపడ్డా దెబ్బ తగిలిందా వాడి వల్ల తగిలింది ఏ దెబ్బ తగ్గు నా వల్ల తగిలిందని చెప్పుకోవచ్చుగా ఇలా చెప్పుకోకుండా నువ్వు చేసే ప్రక్రియకి ఏమవుతుంది భగవంతుడు ఉపేక్షించాడు ఉపేక్షించాడు కర్మ ప్రారంభం ఈ రకంగా తీసుకువచ్చాడు అంటే ఎందువలన అదేంటండి పాపం చేసింది ఒక్కడే పోవచ్చు అందరూ ఎందుకు పోవాలి ఎవరో ఒకటి తప్పు చేశాడు వాడు ఒక్కడే పోవచ్చు కానీ అందరూ పోవాలి మనం తప్పు చేయాలి మనం పాపం చేయలేదు మనం శుద్ధ పుణ్యాత్మనం శుద్ధ పూసలం అదో పాట వింటున్నాను రోజు మధ్య మనం పూసలం శుద్ధ పుణ్యాత్మను అసలు పాపం తెలియదు తెల్లవారు లేచిన దగ్గర నుంచి కూడా ఆత్మస్థుతి పరినింద చేయకుండా ఎవరు బ్రతుకుతున్నాడు అంటే నేను చాలా గొప్పవన్నండి వాడ వచ్చి అక్కడే తెలిసిపోతుంది వాడు అనడంలో మరి ఏ ఒక్కడైనా మీరు నా గురించి ఒక మనిషికి ఒకటి చెప్పారు నేను లేనప్పుడు అవును ఆ మనిషి లేనప్పుడు చెప్పారు ఆ మనం వినకూడదని మీరు అనుకుంటున్నారా వలతలు వాళ్ళు ఆ మీరు ఏదైతే చెప్పారో అది నిజమాబద్ధం అనవసరం దాని ఇంకో రెండు కలిపి చదువుతున్నారు అయిపోయి ఉన్నారండి తెలిసి కొన్ని తెలియకే రకంగా తెలిసే అంటే ఇక్కడ నాకెందుకో ఇవన్నీ మీ ఎక్స్పీరియన్స్ చెప్తున్నారేమో అనిపిస్తుంది మీరు ఎలా అనుకుంటున్నా రోగం వస్తే ఇంజక్షన్ చేస్తారని భయం వేస్తుంది తప్పు చేస్తే భగవంతుడు శిక్షిస్తారని చెప్పి మనకు భయం లేదు కాబట్టి ఇటువంటి భగవంతుడు చూపిస్తున్నాడు మీరు ఎక్స్పీరియన్స్ అనండి ఏదైనా అనండి ఎన్నో చూసుంటావమ్మా కరెక్ట్ ఎంతమందికి ఎన్ని చెప్పినా వినరు నిన్న గ్రహణం జరిగింది హోమానికి వెళ్ళాను చేయిస్తున్నా చెప్పా ఇలా వేసుకోండి జాగ్రత్తగా చెప్పాను నేను చెప్పిన వాడు వినట్లా ఎలా పడితే అరి చేసా తిట్టేశా కోపాలు వచ్చినాయి వాళ్ళకి నేను బాధ్యున్ని నువ్వు చేసుకోవడానికి వచ్చావు అంటే నీకు ఏదో నష్టమో అరిష్టమో ఏవో పట్టి పీడిస్తున్నాయి అందులో నుంచి బయటపడటానికి వచ్చావు గంట కాకపోతే దేనికి రావటం ఇదేమవుతుంది ఒక అరిచ అరిచిన దాన్ని వాళ్ళు వేరే ఆయన ఇష్టం వచ్చి అరిచారు వేరే వాళ్ళకి చెప్తారు వాళ్ళు వేరే వాళ్ళు చెప్పుంటారు అందులో వాస్తవం ఏంటి ఎవరికి తెలుసు తిట్టి నాకు తిట్టించుకునే మీకే వాస్తవం తెలుసు మూడో వ్యక్తికి వాస్తవం అనవసరం అంటే ఈ ప్రభావం చేస్తున్నప్పుడు అన్నిట్ల కన్నా చాలా దారుణమైన దోషం తెలుసా అండి వాచా దోషం వాచా దోషం అంటే మనకు తెలియని దాని గురించి మనం మాట్లాడటం మనం విన్న దాని గురించి మనం పది రకాలుగా మాట్లాడటం మనం చూడని దాని గురించి మనం మాట్లాడటం ఇవి వాచా దోషం ఈ దోషాలన్నీ కూడా మూలం ఈ ప్రమాదాలకి బ్రహ్మంగా చెప్పింది అదే మరి నువ్వు ఏదైనా కళతో చూసినా ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకో లేదా కళ్ళతో చూడంగా నిజమే నువ్వు నమ్మకు అది ఒక్కసారి ఇబ్బంది కలుగుతుంది నిజంగా కావచ్చు నువ్వు చూసిన అబద్ధంగా కావచ్చు కాక దాని వెంటనే నువ్వు నమ్మకు ఒకటి సార్లు నువ్వు పరిశీలన చేసుకో లేకుండా చూడంగా నువ్వు నిజమని నమ్మేవా దాని కర్మ ప్రారంభం నువ్వు నీ కుటుంబం అనుభవించగా తప్పదు ఇది ఇదేగా ఇప్పుడు జరుగుతుంది లోకంలో మొత్తం కాబట్టి విశృంఖల విజృంభణం అనేటువంటిది అన్ని రకాలుగా చేస్తున్నప్పుడు ఆయన ఒక రకంగా అయినా మనం చూపించాలిగా అది నూట నలభై రెండు రోజుల పాటు అది దాని యొక్క ప్రభావం వెళుతుందమ్మా ఆల్రెడీ మొదలైంది నూట నలభై రెండు రోజుల పాటు దాని ప్రభావం అనేటువంటిది మనం చూస్తాం అయితే నేను భగవంతుని ఒకటే కోరుకుంటాను ఆయన నువ్వు ఏదైనా చేయి ప్రాణాలని మాత్రం హరించకు ఆయన ఏమంటున్నాడు దరిద్ర పనులు చేసేవాడు బ్రతికి ఉపయోగం ఏంటంటున్నాడు ఆయన వీడి మీద వాడికి వాడి మీద వీరికి తుంపులు ఇటు అటు మాటలు అటు మాట్లా పొల్లలు పెట్టేటువంటి వాడు బ్రతికితే ఇంకో పది మంది జీవితాలు ఆశనం చేస్తాడు అటువంటి వాడు బ్రతకడం దేనికి ఆయన అంటున్నాడు అది కరెక్ట్ ఆయన ఇష్టం కానీ అంటున్నాడు అందరినీ సృష్టించింది ఆయనేగా ఏమంటే మనిషిని సృష్టించాడు మనిషి బుద్ధి బుద్ధిచ్చాడు పశువు కాదుగా ఇప్పుడు ఇప్పుడు ఆవులు ఉంటాయి కొన్ని కొన్ని మనం కట్టేస్తాం ఇప్పుడు ఏనుగు తెలుసా మీకు ఏనుగు గురించి తెలుసా మీకు ఏనుగు తా తాలకి ఒక గొలుసు కట్టేస్తాడు అది లాక్కోలేదు కొంతకాలం ఆ గొలుసు కట్టేసిన తర్వాత తాడు కట్టేస్తాడు గొలుసు కట్టడు తాడు కడతాడు తాడు కట్టిన అది లాక్కోదు అది గొలుసు గొలుసు కట్టేసరికి అక్కడే ఉండిపోతుంది అలానే మనకు భగవంతుడు జన్మనిచ్చాడు ఇలా అని చెప్పి మనకు బుద్ధిని సద్బుద్ధినిచ్చాడు ఆ ఆలోచన మనం పెట్టుకోవట్లేదుగా ఇప్పుడు నిప్పుని ముట్టుకుంటే కాలుతుందని తెలుస్తుందిగా కానీ అనాలోచనగా ఎందుకు ముట్టుకోవట్లే మరి అంటే మనం చేసే ప్రతి పని తెలిసే స్పృహ ఉండే ఏమవుతుందోలే ఏం చేస్తారులే లేని అది చేయడం వల్ల ఏమవుతుంది దాని యొక్క ప్రభావం ఈ రకంగా ఒక విధొచ్చి మొత్తం దుర్చిపెట్టుపోతుంది లాస్ట్ టైం వచ్చింది కరోనా అని చెప్పి ఎవరికైనా బుద్ధి వస్తుందేమో అనుకున్నా ఎవరికి రాల ఈసారి వచ్చేటువంటి దానికి కూడా బుద్ధి రావాలని కోరుకుందాం అంటే ప్రమాదాలు రావద్దు బుద్ధి రావాలి ప్రమాదం వచ్చిందా ఒక్కసారి మొత్తం మొత్తం అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది గురుగారు కాకపోతే అంటే పాపులు మాత్రం పక్షులు రాలిపడిపోయినట్టు పడిపోయినట్టు రాలి ఉంటారు అబద్ధాలు చెప్పేవాళ్ళు అప్రమాణాలు చేసేవాళ్ళు స్వార్థ బుద్ధితో ఉండేటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళు ఉంటారు కదా వీళ్ళు మాత్రం పెట్టలు రాలినట్టుగా రాలిపోతూ ఉంటారు సగం భూమికి భారం తగ్గుతుంది అంటే ఆ భయం అనేటువంటిది మనిషికి లోపల వస్తుంది మరి ఇంత అన్యాయంగా ఉంటే డబ్బులు తగులుతున్నాయి కొంచెం మనిషి మారటానికి ఒక మార్గం కనిపిస్తుంది పది సంవత్సరాల్లో అంతే కానీ పది సంవత్సరాలలో మాత్రం చూడడానికి కనడానికి ఎన్నో చూస్తాం అప్పటివరకు దానికి నూట నలభై రెండు రోజులు చాలమ్మా మన దగ్గర ఉన్నాయా మన మన దేశానికే కాదు దేశాలతో సహా సహాన్నింటికి ఉంది అంటారు ఇప్పుడు జరుగుతున్న ఇబ్బంది అంటే ఏదైనా ఇప్పుడు మామూలుగా యాక్సిడెంట్ భారీ ప్రమాదం జరిగింది అగ్ని అగ్ని ప్రమాదం జరిగింది విస్ఫోటం జరిగింది ఒక ఫ్యాక్టరీ తగలబడిపోయింది ఒక ఫ్యాక్టరీ తగలబడిపోయింది అంటే అందులో వెయ్యి మందో వంద మందో కార్మికులకు భుక్తి పోయినట్టేగా అది ప్రమాదమే కార్మికులు అందరూ ఎవరు ఉండక్కర్లేదు అందరు ఇంట్లో పడుతున్న రాత్రి పడితే ప్రమాదం జరిగింది రేపంచి కార్మికులు వెళ్ళడానికి వెళ్లేదు మనకి లేనట్టేగా ఎటువంటిది ఏదైనా ప్రమాదమే మనం చూడక తప్పదు భగవంతుని వేడుకోవడం అమ్మా ఇంత పరిస్థితులు మనకు వద్దు అని ధన్యవాదాలు